ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల 23, 2025 సోమవారం వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి, అలాగే వీరి యొక్క లైఫ్లో కలిగేటువంటి మంచి ఎలా ఉంది, ఖచ్చితంగా ఈరోజు ఇద్దరి మధ్యన దూరం తగ్గిపోయి వీరిద్దరి మధ్య దూరం దగ్గర కాబోతుంది. అసలు దగ్గరయ్యేటువంటి జీవి ఎవరు, అసలు ఎవరిద్దరి మధ్య దూరం దగ్గరవుతుంది అనే పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఈ జూన్ నెలలో 23వ తారీఖు నుంచి మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే అభిమానిస్తున్నారో అటువంటి వ్యక్తులు మీకు దగ్గరయ్యే అవకాశాలు చాలా నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అసలు ఆ సందర్భాలు ఏమిటి, అసలు సింహరాశి వారికి సంబంధాల విషయంలో దగ్గరవ్వడం, దూరం అవ్వడం అనేది వారి యొక్క జాతకాల స్థితిగతులను బట్టి, గ్రహాల చలనాలు మరియు వారి యొక్క వ్యక్తిత్వాల మీద ఆధారపడి ఉంటుంది. వీరిద్దరి మధ్య దూరం తగ్గే దగ్గరయ్యే సందర్భాలు అసలు కొన్ని కొన్ని విషయాలైతే ప్రత్యేకంగా ఉన్నాయి. వాటి అన్నిటిని కూడా మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. ముఖ్యంగా గతంలో దూరమైన వారు నాన్ క్లియర్గా ముగిసిన సంబంధాలు మళ్ళీ జీవితంలోకి రావడానికి కొద్దిగా మనకి కొన్ని కారణాలుగా కావచ్చు. అదీగాక సింహరాశి వారికి వీరి యొక్క జాతక రేఖలో రిలేషన్షిప్ కానీ, ఇది సింహరాశి వారి జాతకం అనుకూలంగా ఉండి పాత సంబంధాలు మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అందులో వీళ్ళు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి గుడ్ న్యూస్లు, ప్రత్యేకమైనటువంటి వార్తలు మన జీవితంలో ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అందువలన మీరు సింహరాశి వారు ఎప్పుడూ కూడా అసలు రిలేషన్షిప్ అంటే సింహరాశి వారికి ఒక గొప్ప అదృష్టమని అనుకోవాలి. సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఏ పని కూడా అర్ధ పని, అర్ధ ఆలోచన, అర్ధ మైండ్, ఆఫ్ మైండ్తో ఎప్పుడూ చేయరు. వీరు ఎప్పుడైనా ఉన్న మాట మాట్లాడతారు, ఉన్న విధానంగా మనసులో ఉన్నది ఎప్పుడూ చెప్పేస్తూ ఉంటారు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా నిలబడాలని వీళ్ళ కోరిక. అందువలన వీరికి ఎప్పుడూ కూడా అడుగడుగునా అడుగడుగునా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. సింహరాశి వారు వీరు ఏదైనా ఒక మంచి మాటగా నిలబడినా అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ముఖ్యంగా మగవారైతే చాలా ఇష్టంగా ప్రేమిస్తారు. ఒక్కొక్కసారి వారి యొక్క మనసును కూడా అర్థం చేసుకోలేరు ఆడవారు. ఆడవారు కూడా మగ వ్యక్తుల్ని వారికి తెలియకుండానే ఇష్టపడుతూ ఉంటారు. వారిని ఇష్టంగా అభిమానిస్తారు. కానీ కొన్ని కొన్ని వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి సిచ్యువేషన్లు, వాళ్ళ కుటుంబంలో జరిగేటువంటి కొన్ని కారణాల వల్ల వీరు కొంచెం అపార్థాలు కూడా ఎదురవుతూనే ఉంటాయి. అసలు ముఖ్యంగా మనం చూస్తే అసలు ఎవరెవరి మధ్య సందర్భాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరికి ఎవరి మధ్య సంబంధాలు. ముఖ్యంగా మనం చూసుకుంటే అనుకున్న కానీ చెప్పలేకపోయిన ప్రేమ. గతంలో మీరు ఎవరైతే ఇష్టపడతారో చెప్దాం చెప్దాం అని అనుకోని ఎవరైతే చెప్పలేక మీరు వెనక్కి వెళ్ళిపోతారో అలాంటి ప్రేమ ఒకటి ఈరోజు మీకు మళ్ళా మీ ఇద్దరి మధ్యన దూరాన్ని దగ్గర చేయబోతుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ గతంలో మనసులో ఉండి చెప్పలేకపోయినటువంటి ప్రేమ ఆమె లేదా వాడు తాను తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు తిరిగి వీరి దగ్గరికి వీరి మాటని గౌరవించడం, అలాగే వీరికి దగ్గరవడం లాంటివి కూడా కొంచెం జరుగుతున్నాయి. అందువలన ఎవరైతే గతంలో ప్రేమించారో, ఎవరైతే ప్రేమలో మనకి అనుకూలంగా ఉండాలి, ప్రేమ విషయంలో మనకి నీతిగా ఉండి, మీకు తెలియకపోయిన చిన్న చిన్న పొరపాట్లు, మీరు అర్థం చేసుకోలేకపోయిన చిన్న చిన్న ఇబ్బందులు ఎవరైతే మీ దగ్గర నుంచి కొద్ది చికాకులు కలిగించారో, అటువంటి వ్యక్తులు మీ నుంచి పక్కకు పోయిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ మీ దగ్గరకు దూరమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అది ఆడవారైనా మగవారైనా ఖచ్చితంగా ఈ జూన్ నెల 23వ తారీఖు నుంచి అయితే మీకు ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మిత్రులు మొదలైన ప్రేమ అంటే మిత్రులుగా పరిచయమై స్నేహబంధంగా ఏర్పరచుకున్న ప్రేమ. ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ ఎవరినైతే స్నేహితులుగా ఇష్టపడతారో, మన జీవితంలో స్నేహానికి ఎంతో విలువిస్తాం. అది కొంతమంది స్నేహాన్ని ప్రేమగా మలుచుకుంటారు, కొంతమంది స్నేహాన్ని స్నేహంతో ఆగిపోతారు. కానీ స్నేహాన్ని స్నేహంతో ఆగిపోయిన వారు గొప్పవాళ్లే. స్నేహాన్ని ప్రేమగా మలుచుకొని ముందుకు వెళ్ళిన వాళ్ళు కూడా లైఫ్‌లో వారికంటే ఒక మంచి అండర్‌స్టాండింగ్ అయితే ఉంటుంది. మనకు తెలియదు కానీ ఫ్రెండ్‌షిప్‌తో మొదలైనటువంటి ప్రేమ ఎప్పుడైనా వాళ్ళ యొక్క జీవితంలో ఒక కీలకమైన మలుపులు తెస్తుంది. అది ముఖ్యంగా మీరు ఒక స్నేహితురాలు లేదా స్నేహితుడైనా మీరు చేసేటువంటి కాలేజీలో జాబ్ దగ్గర కానీ, చదివినటువంటి కాలేజీలో కానీ, మీరు ఉన్నటువంటి ప్లేస్ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ మీకు పరిచయమైన వారు మరలా మీకు మిత్రులు ప్రేమగా మారి మళ్ళా మీ పేరు మీద మీకు అనుకూలంగా కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. ముఖ్యంగా చూసుకుంటే ఇందులో వీరికి ఎప్పుడూ కూడా ఇలాంటి ఆలోచన ఉండదు. కానీ వీరిద్దరి మధ్యన ఒక ఆలోచన, మైండ్ సెట్ అనేది వీరిద్దరు చేసేటువంటి పని అనేది వీరి జీవితాన్ని కొత్త మలుపు తిప్పబోతుంది. ఆ యొక్క స్నేహమే వీరికి ప్రేమగా మారబోతుంది. మారినా కూడా తప్పులేదని అనిపిస్తుంది.
ఇక మూడో విషయానికొస్తే పూర్వపు ప్రియుడు లేదా పూర్వపు ప్రియురాలు, అనగా ex boy friends or ex girl friends. వీరు బ్రేకప్ తర్వాత చాలా గిల్టీ ఫీలింగ్‌తో మళ్ళీ రీయూనియన్‌కి అవకాశాలు ఉన్నాయి ఉన్నవారు. ఎందుకంటే మీ విలువ తెలుసుకొని మిమ్మల్ని మీ విలువ అనేది ఏంటో అర్థం కాలేక మీ విలువ మీకు తెలుస్తుంది. పక్కన వారు మీరు చూపించేటువంటి ప్రేమ, మీరు చూపించేటువంటి ఆప్యాయతలు, మీరు చూపించేటువంటి గౌరవాలు, ఇవన్నీ కూడా ఎదుటివారు ఒకప్పుడు మనం అతి ప్రేమ చూపించినా ఎక్కువగా నచ్చదు. ప్రేమ చూపించకపోయినా కొంతమందికి నచ్చదు. అందులో ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వీరు ఎక్కువగా చాలా బాండింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. ఎదుటి వాళ్ళని ఎక్కువగా ప్రొటెక్ట్ చేయాలని ఎక్కువగా చూస్తారు. అలాంటి వ్యక్తులు వీరిలో సింహరాశి వారిలో ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వారికి కొంతమంది బ్రేకప్ అయిన వారు లేదా బ్రేకప్ చెప్పేసుకొని వెళ్ళిపోయిన వారు, అలాంటి వారు వీరి యొక్క గుర్తింపుని తెలుసుకొని మళ్ళా రీయూనియన్‌కు అవకాశం అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఖచ్చితంగా కనిపిస్తున్నాయి ఈ నెలలో. అలాగే ఇక కుటుంబంలో కానీ లేదా పెద్దలు ఇంతకుముందు అంగీకరించని సంబంధాలు. ఇక ముఖ్యంగా చూసుకుంటే గతంలో వీరు ఏదైతే శుభకార్యాలు, సంబంధాలు దేంట్లో అయితే వీరికి వ్యతిరేకాలు కలిగినాయో పెద్దల అంగీకారంతో సంబంధాలు తిరిగి కలవడానికి అనుకూలమైన పరిణామాలుగా కనిపిస్తుంది. ఏదైతే విడిపోయి ఎవరైతే మ్యారేజ్‌లకి చికాకులు కలిగినాయో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే శుభకార్యాలు పెళ్ళిళ్ళ పీటల దాకా వచ్చి ఆగిపోయినాయో, ఎవరైతే ప్రేమ సంబంధాలు దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయినాయో, అలాంటివి కూడా మీరు గనక మ్యారేజ్ చేసుకొని ఉండేవాళ్ళు కాకపోతే ఖచ్చితంగా మీకు పెద్దల అంగీకారంతో మీకు సంబంధాలు తిరిగి అనుకూలమైన పరిణామాలు కలుగుతున్నాయి. అసలు ఈ యొక్క రోజులలో మనం చూసుకుంటే వీరికి దగ్గరవడానికి అనుకూలమైన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సామాన్యంగా జూన్ 22 నుంచి అనగా ఆదివారం నుంచి అలాగే ఈ యొక్క జూలై 15 మధ్య వరకు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రస్థానం అనేది సింహరాశి మీద ప్రయాణం చేస్తే వీరి యొక్క ప్రేమ సంబంధాలు రియాక్ట్ అవుతారు. అందులో వీరికి ఒక మంచి వర్చువల్‌గా నడుస్తుంది. ఖచ్చితంగా అనుకున్న పనులైతే జరుగుతాయి. సంబంధంలోపు విన్నపాలు, పశ్చాత్తాపం లేదా పర్సనల్ మెసేజ్ల ద్వారా కూడా వీరికి కమ్యూనికేషన్ కూడా జరగవచ్చు. ఏదైతే సంబంధాల్లో కొన్ని విన్నపాలు జరుగుతాయి, కొంచెం పశ్చాత్తాప పడతారు. పాత పర్సనల్ మెసేజ్లు కూడా వీరికి అనుకూలంగా జరుగుతాయి. ఇక మనం చూసుకుంటే చివరకు మీరు ఎవరు కావచ్చు అని కూడా అనుకోవచ్చు. ఒకవేళ మీరు గతంలో ఒక వ్యక్తిని విభేదించి దూరమయ్యారంటే అదే వ్యక్తి మళ్ళీ మీ దారిలో కూడా రావచ్చు. ఉదాహరణకి ఒక స్త్రీ పేరని అనుకోండి, పలానా పేరని నేను చెప్పను. ఒక స్త్రీ అని అనుకోండి, ఆమె పేరు పలానాది అంటే మీరు గతంలో ప్రేమించిన అమ్మాయి ఆమె ఎక్కడుంది, ఆవిడ మీకు ఎలా కలుస్తుందంటే గతంలో ఉన్నటువంటి అవిశ్వాసం, అనుమానం, అలాగే కమ్యూనికేషన్ లోపం వలన దూరమైనటువంటి సంబంధాలు మళ్ళీ వాట్సాప్ మెసేజ్ల ద్వారా, లేదా మీరు ఉండేటువంటి స్నేహితుల ద్వారా, లేదా ఒక అపరిచిత పరిచయం ద్వారా కూడా మీకు కలగవచ్చు. ముఖ్యంగా ప్రస్తుత గ్రహ సంచారంలో అనుకూల స్థితిలో ఉండడం వలన మీకు ప్రేమ విషయాల్లో మరింత అనుబంధం కూడా బీజాక్షరం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఆమె ప్రస్తుత జీవితంలో ఒంటరిగా ఉండడం కావాలి. మీరు గౌరవంతో ఆమెను గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఆమె మీకు తెలిసే అవసరం కూడా ఉంది. మీరు చేసేటువంటి వీడియోల ద్వారా, సోషల్ మీడియా వారి పోస్టుల ద్వారా, అలాగే మిమ్మల్ని ఆ ఊరిలో మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ చూడటం వలన మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. గతంలో తలుచుకుంటూ ఆమె నుంచి ఒక చిన్న టెక్స్ట్ లేదా మీకు కొన్ని అవకాశాలు కూడా ఈ నెల జూను 23 నుంచి జూలై 15 వరకు కూడా మనకి అనుకూలమైన వాతావరణాలు అయితే కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఆమె దగ్గర అవ్వడానికి ఆమె ఎప్పటికైనా సంబంధం ఉండి దగ్గర అవ్వడం కంటే ఒక తేలికైన మాటలో మార్పిడి వరకు మాత్రమే పరిమితం కావచ్చు. ఆమె ఎప్పటికీ ఒంటరిగా ఉంటే కలిసి ఆమె 60% ఒంటరిగా ఉన్నా కానీ ఆమె మీ విషయంలో కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. మీరు వదిలేసిన ఆమెలో ఇంకా అన్రిజాల్వ్డ్ ఫీలింగ్స్ ఉంటే ఈ వారం పరిణామాలు కలిసొచ్చే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. మీరు నిజంగా మళ్ళీ ఆ అమ్మాయిని కలుసుకోవాలన్నా, అతన్ని కలుసుకోవాలని భావిస్తే మీరు హృదయాన్ని శుభ్రం చేసుకొని ఉంచి స్వచ్ఛమైన ఆశయంతో ముందడుగు వేయండి. మీకు పూర్తి స్థాయిలో మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు చూసుకున్నట్లుగైతే మీరు గనక ఖచ్చితంగా ఆ యొక్క స్త్రీ గాని, పురుషుడు గాని మనకి కావాలి అని అంటే మీరు పూర్తి స్థాయిలో మీకు ఒక సలహా కూడా ఇస్తాను. ఖచ్చితంగా మీరైతే ఆమె ప్రేమను గుర్తు చేసుకునేలాగా, అతని ప్రేమను గుర్తు చేసుకునేలాగా ఒత్తిడి లేకుండా ఉండడం వలన చాలా ముఖ్యం. ఒక వ్యక్తి సున్నితమైన సింపుల్ మెసేజ్ కూడా మీరు ఆమెకి పంపించడం వలన ఆమె నెంబర్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీ మాటలు మార్చుకుని కూడా మీరు ఆమె మనసులో మార్చుకోవచ్చు. కాబట్టి మీరు ఆమెని చాలా వినయంగా ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అని కూడా చాలా వివరంగా కూడా మీరు ఉంచవచ్చు. ఒకసారి మీరు పంపితే ఆమె సమాధానాన్ని ఓపికగా ఉండండి. నెగెటివ్ స్పందన వచ్చినా గౌరవంగా అంగీకరించండి. మీరు మెసేజ్ పంపే ముందు మీ యొక్క శైలిని మార్చుకోవడం బాగుంటుంది. ఇక మీరు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా స్పందించాలి. తర్వాత మీరు చేసేటువంటి పనులలో నిర్ణయంగా ఉంటుంది. ముందుకు సాగండి. మీకైతే ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శుభం.